హలో అండి అందరికీ. టైం అనేది చాలా ఇంపార్టెంట్. మనం అందరం కూడా చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం. సమయాన్ని వృధా చేయరాదు, గడిచిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు కాబట్టి కరెక్ట్గా నువ్వు ఉపయోగించుకో, కాలాన్ని వేస్ట్ చేయకు అని చెప్పేసి. సో ఇలాంటి మాటలు మన పెద్దవాళ్ళు చెప్పడం, సూక్తులు బోర్డుల మీద క్లాస్ రూమ్లో రాయడం మనం చాలా చూసాం. అండ్ ఇంకా అదే సమయంలో చాలా మంది అంటూ ఉంటారు, క్లాస్లో ఫస్ట్ వచ్చిన వాడికి లాస్ట్ వచ్చిన వాడికి అవే ఇరవై నాలుగు గంటలు, నువ్వెందుకు ఫెయిల్ అయ్యావు, నువ్వెందుకు పాస్ అయ్యావు, ఇలాంటివి కూడా. అయితే టైం అనేది అందరికీ ఒకేలాగా నడవదు అని మనం అనుకుంటాము. టైం అనేది అందరికీ ఎలా నడుస్తుందో అనే విషయాన్ని పక్కన పెడితే, ప్రెజెంట్ ఉన్న టైంని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి, నేను అనుకున్నది సాధించడానికి నా టైంని నేను ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అయిపోయింది ఏదో అయిపోయింది, జరిగిపోయిన కాలాన్ని మనం ఎలాగో తీసుకురాలేము. ఇంకా ముందు రోజుల్లో అయినా సరే మనం ఏదైనా సాధించాలి అనే ఒక గోల్ అయితే పెట్టుకున్నాం కదా, సో దాన్ని సాధించడం కోసం మన టైంని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్లో మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది. సో వీడియోలోకి అయితే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామండి. అయితే టైం మేనేజ్మెంట్ అనేది మనం ఎలా చేసుకోవాలి అనేది మన అందరికీ తెలిసి ఉండాలి. నేను ఇదివరకు మన ఛానల్లో వీడియోస్ పెట్టాను, కాకపోతే ఇప్పుడు కొత్త రూల్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కుదిరితే పాత వీడియోస్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ ఓపెన్ చేసి చెక్ చేసి చూడండి. అయితే ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టైం మేనేజ్ స్కిల్స్లో ఫస్ట్ స్కిల్ ఏంటి అని అంటే ఫైవ్ ఫస్ట్ రూల్ ఏంటి అని అంటే ఫైవ్ మినిట్స్ రూల్ అనమాట. సో ఏంటి ఫైవ్ మినిట్స్ రూలు? మనం ఏదైనా ఒక పనిని చేయాలి అని అనుకుంటాం కదా, సో అందులో ఫైవ్ మినిట్స్ are అంతకంటే తక్కువ టైంలో అయిపోయేటటువంటి పనులన్నింటిని కూడా మనం చక్క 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 చేసేసుకోవాలన్నమాట. సో ఫైవ్ మినిట్స్ కంటే తక్కువ చేసుకునే పనులు చాలానే ఉంటాయి, కానీ మనం చాలా బతికిచ్చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఫైవ్ మినిట్స్లో ఒక షార్ట్ వీడియో పెట్టగలను, కానీ ఒక్కొక్కసారి నేను చేయడానికి బతికిస్తూ ఉంటాను. ఫైవ్ మినిట్స్లో స్నానం చేసి వచ్చి రెడీ అయిపోగలను, కానీ ఎప్పుడో మధ్యాహ్నం చేద్దాంలే సాయంత్రం చేద్దాంలే అని చెప్పేసి మనం బతికిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పానండి, నేనేం అలా చేయను, మార్నింగే స్నానం చేసేస్తాను. ఇంకా ఫైవ్ మినిట్స్లో మనం షింక్లో ఉన్న అంట్లు తోమగలం, కానీ బతికించేస్తూ ఉంటాము. ఇలా five minutes or four minutes or two మినిట్స్లో మన బెడ్రూమ్లో ఉన్న గ్లాసులు తీసి షింక్లో పెట్టగలుగుతాము. ఇంకా టూ మినిట్స్లో ఫ్రిడ్జ్ ఏదైనా కొంచెం క్లీన్గా లేకపోతే క్లీన్ చేయగలుగుతాము. సో ఇలాంటి చిన్న చిన్న పనులను కూడా మనం బద్దకించి చేయడం మానేస్తూ ఉంటాము. సో ఇక నుంచి ఈ ఫైవ్ మినిట్స్ రూల్ని కనుక మీరు మీ లైఫ్ స్టైల్లో అప్లై చేసినట్లయితే మీరు అనుకున్న పనులు చకచకా అయిపోతూ ఉంటాయి. ఇంకా నెంబర్ టూ ఏంటి అని అంటే టెన్ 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 రూల్.
ఏంటి ఈ టెన్ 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 రూల్? మనం ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. అసలు ఏం తీసుకోవాలరా బాబు, ఏం చేయాలరా బాబు అనే కన్ఫ్యూజన్లోనే ఉండిపోతూ ఉంటాము. దాని గురించి ఎక్కువగా ఆలోచించి చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటాము. సో ఇలా ఎక్కువగా ఆలోచించి మీ టైం వేస్ట్ మీరు చేసుకోకుండా ఉండాలి అని అంటే ఈ టెన్ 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 రూల్ని మీరు అప్లై చేయాలి. అలాంటి సందర్భాల్లో అసలు ఏంటి టెన్ టెన్ రూల్ అనే విషయానికి వస్తే త్రీ టెన్స్ ఇక్కడ. అంటే మనం ఏదైనా సరే ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక కొంత సమయం కూర్చొని దానికి సంబంధించినవి ఆలోచించిన తర్వాత ఈ నిర్ణయానికి సంబంధించి నేను ఈ డిసిషన్ తీసేసుకున్నాను, సో దీనికి సంబంధించిన ఎఫెక్ట్స్ టెన్ వీక్స్లో దీనికి సంబంధించిన రిజల్ట్స్ ఎలా ఉంటాయి, లేకపోతే టెన్ మంత్స్లో దీనికి సంబంధించిన రిజల్ట్స్ ఎలా ఉంటాయి, లేకపోతే టెన్ ఇయర్స్ తర్వాత దీనికి సంబంధించిన రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మనం అనలైజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ మనీ ఉంది అని అనుకుందాము, లేకపోతే ఒక టూ ల్యాక్స్ మనీ ఉంది అని అనుకుందాము. సో ఈ మనీతో నేను ఏదై దేని మీదైనా ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. సో దేని మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది? బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందా, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే బాగుంటుందా, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో పెడితే బాగుంటుందా అని చెప్పేసి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాము. సో ఒక దగ్గర కూర్చొని నేను ఆలోచించినప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే కనుక టెన్ వీక్స్లో రేట్ ఎలా ఉంటుంది, టెన్ ఇయర్స్ తర్వాత రేట్ ఎలా ఉంటుంది, ఒకవేళ ఫిక్స్డ్ డిపాజిట్ చేసేస్తే అక్కడ మనీ అనేది స్ట్రక్ అయిపోతుంది కదా, ఇది నాకు వర్క్ అవుతుందా లేదా, మ్యూచువల్ ఫండ్స్లో పెడితే ఏమైనా రిస్క్ అవుతుందా. సో ఇలాంటివన్నీ అనలైజ్ చేసుకుంటే మనం ఒక డెసిషన్ కరెక్ట్గా తీసుకోగలుగుతాము. సో మీరు ఈసారి ఎక్కువగా ఆలోచించుకుంటా ఈ టెన్ టెన్ రూల్ని అప్లై చేసి ఆలోచించండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ట్వంటీ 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 రూల్. ఏంటి ట్వంటీ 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 రూల్? So మనం ఒక పనిని ఎక్కువసేపు చేస్తున్నప్పుడు చాలా అలసిపోతూ ఉంటాము. అలా అలసిపోయినప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ రూల్ని అప్లై చేయాల్సి ఉంది. సో మీరు ఎక్కువగా అలసిపోయినప్పుడు ఒకసారి మీరు కూర్చున్న చోట నుంచి, మీరు పని చేసే చోట నుంచి ఒక ట్వంటీ ఫీట్ దూరంలో ఉండేటటువంటి, అంటే మీరు పని చేస్తున్నప్పుడు ఎక్కువగా పని చేస్తూ ఉంటారు కదండి, ట్వంటీ మినిట్స్కి ఒకసారి మీరు మీరు పనిచేస్తున్న చోటు నుంచి ట్వంటీ ఫీట్ దూరంలో ఉండేటటువంటి వస్తువులన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసి చూడండి. సో ట్వంటీ మినిట్స్కి ఒకసారి ట్వంటీ ఫీట్ దూరంలో ఉండేటటువంటి వస్తువుల్ని ట్వంటీ సెకండ్స్ పాటు మాత్రం అబ్జర్వ్ చేయడం వల్ల మన ఫోకస్ అనేది మళ్ళీ పెరుగుతుంది. సో ఒక్కొక్కసారి మనం స్ట్రెస్, యాంగ్జైటీ ఫీల్ అయిపోతూ ఉంటాం ఎక్కువ పని చేసేయడం వల్ల. అసలు ఏం చేస్తున్నామో కూడా మనకే అర్థం కాదు, తప్పులు చేసేస్తూ ఉంటాము, తప్పుగా ఆలోచిస్తూ ఉంటాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఇలా పైకి లేచి అక్కడ ఉన్న వస్తువుల్ని ఫోకస్ చేసి చూడడం వల్ల మన ఆలోచనలు మారుతాయి, కొత్త ఆలోచనలు వస్తాయి, మన కళ్ళకి కాస్త స్ట్రెస్ అనేది తగ్గుతుంది అనమాట. అక్కడ ఉండే మజిల్స్కి మంచిగా అన్ని వస్తువుల్ని మనం అబ్జర్వ్ చేసి చూస్తూ ఉండడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి మజిల్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అది మంచిగా జరగడం అనేది జరుగుతుంది. అండ్ మన ఫోకస్ మళ్ళీ పెరుగుతుంది, కొత్త నిర్ణయాలు మనం తీసుకోగలుగుతాం, మనం అలర్ట్గా ఉంటాం అన్నమాట. సో ఇది మీరు ఇక్కడ నుంచి ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే ఎయిటీ బై ట్వంటీ రూల్. ఏంటి ఈ twenty eighty by twenty rule అని అంటే బేసిక్గా ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి మన లైఫ్లోని ఎక్కడైనా సరే ఎయిటీ బై ట్వంటీ రూల్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనం ఇది కూడా నేను అటామిక్ హ్యాబిట్స్ బుక్ నుంచి చదువుకున్నాను అనమాట. బేసిక్గా మనం చేసేటటువంటి పనులు ఏవైనా ఉంటాయి కదా, సో ట్వంటీ పర్సెంట్ మనం ఎఫర్ట్స్ పెడితే ఏదైనా ఒక పని మీద ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడితే ఎయిటీ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏంటి ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఈ రోజు ఒక వీడియో పెట్టాలి అని అనుకుంటున్నానండి, మంచి వీడియో పెట్టాలి, కంటెంట్ వీడియో పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో దాని గురించి నేను ఏ ఫైవ్ పర్సెంటో సారీ ఏ ఫైవ్ పర్సెంటో టెన్ పర్సెంట్ దాని మీద ఫోకస్ చేసి ఒక వీడియోని నేను పెట్టినంత మాత్రాన పెద్దగా రిజల్ట్ ఉండవు. కానీ ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్స్ మంచిగా పెడితే మాత్రం ఎయిటీ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా వచ్చేస్తాయి అంట. అంటే దాని గురించి నేను ఒక ట్వంటీ పర్సెంట్ పాటు ఒక వీడియో ఎలాంటిది పెట్టాలి, థంబ్నైల్ ఎలాంటిది పెట్టాలి అనేది ఆలోచించాలి కూర్చొని. సో అప్పుడు ఎయిటీ పర్సెంట్ రూల్స్ అనేవి ఈ ఎయిటీ ట్వంటీ రూల్ అనేది అప్లై అవుతుంది అనమాట. సో మనకి ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ రావాలి అని అంటే ఒక ట్వంటీ పర్సెంట్ నువ్వు అసలు ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచించు. సో ఇలా ఆలోచించడం వల్ల నీ టైం వేస్ట్ అవ్వదు. సో ఇంకా ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ నాకు ఒక మంచి మన మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు అనుకుందాం, ఒక మంచి డిష్ వండాలి అని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళకి వండి పెట్టేటటువంటి ఆ డిష్ ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి అబ్బా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎయిటీ పర్సెంట్ అది ఆ డిష్ నేను వండేటటువంటి బిర్యానీ పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటే ట్వంటీ పర్సెంట్ పాటు నేను ఎఫర్ట్స్ అనేవి పెట్టాలి. సో ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలి అని అంటే దానికంటే ముందు నేను ఒక కొంత టైం ఫోకస్ చేయాలి, దాని గురించి ఇన్వెస్ట్ చేయాలన్నమాట. అంటే బిర్యానీ ఒక ఐదుగురు మంది మా ఇంటికి వస్తే నేను ఎలా చేయాలి, ఏ ఏ ప్రాసెస్లో చేయాలి, ఏ ఏం చేయాలి, నా వంతు ఎఫర్ట్స్ ఏం పెట్టాలి అనే దాని గురించి అనలైజ్ చేయాలన్నమాట. సో ఇలా అనలైజ్ చేసి నేను దాని గురించి ఆలోచించి నేను ఒక నిర్ణయం తీసుకొని ఆ బిర్యానీ మేకింగ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది మీకు అర్థమైంది అని అనుకుంటాను. సో ఇది ఎయిటీ ట్వంటీ రూల్ మన లైఫ్లో ఇంకా చాలా చోట్ల మనం అప్లై చేయొచ్చండి. బేసిక్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి గొడవ అవుతుంది అని అనుకోండి, సో అక్కడ కూడా ఎయిటీ ట్వంటీ రూల్ అప్లై అవుతుంది అనమాట. మనం ఎప్పుడు కూడా నేను ట్వంటీ పర్సెంట్ తప్పులు మాత్రమే చేస్తాను, మా హస్బెండ్ తప్పులు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి అని చెప్పేసి మనం వాదిస్తాం కదా. కానీ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటనుకుంటున్నావు, నీ హస్బెండ్ ఎయిటీ పర్సెంట్ తప్పులు చేస్తున్నాడంటే దానికి కారణం నీ ట్వంటీ పర్సెంట్.
నువ్వన్నావే నేను ట్వంటీ పర్సెంట్ తప్పులే చేస్తాను అని. ఈ ట్వంటీ పర్సెంట్ తప్పుల్ని బేస్ చేసుకునే అతను ఎయిటీ పర్సెంట్ తప్పులు చేస్తున్నాడంట. మీకు అర్థమైందా క్లియర్గా? సో నువ్వు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి? ఆ ట్వంటీ పర్సెంట్ తప్పుల్ని కూడా నువ్వు తగ్గించుకోవాలి. నువ్వు ఈ ట్వంటీ పర్సెంట్ తప్పుల్ని తగ్గించుకోగలిగితే అటు సైడ్ నుంచి ఎయిటీ పర్సెంట్ తప్పులు రానే రావన్నమాట. సో ఎంత పవర్ఫుల్ ఉంది దీనికి. సో చూసారు కదా. అండ్ వీటితో పాటుగా మన టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి అని అంటే ఇంకొకటి టూ మినిట్స్ రూల్ ఒకటి ఉంటుంది. సో టూ మినిట్స్లో చేసేటటువంటి రూల్ పనులన్నీ కూడా మనం చకచకా చేసేసుకోవాలి. అండ్ ప్రతిరోజు మనం ఏదైతే ఒక పని మంచి పని చేయాలనుకుంటున్నామో సో డైలీ దానికి సంబంధించిన పనులు ఒక టూ మినిట్స్ పాటు చేస్తూ ఉండాలి. అండ్ ఈట్ ఫ్రాగ్ అనమాట. ఈట్ ఫ్రాగ్ అనేది మనం డైలీ మన లిస్ట్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటి అని అంటే ఏవైతే నీకు పెద్ద పనులు టాస్క్లు ఉంటాయి కదా, సో జనరల్గా ఈరోజు ఫలానా పని నాకు ఒక పెద్ద పని ఉందిరా బాబు, ఈ పని నేను ఎలాగైనా చేసేసుకోవాలి అంటే కబోర్డ్స్ తుడుచుకోవాలనుకుంటున్నాను ఫర్ ఎగ్జాంపుల్. సో ఈ పనిని, ఇది పెద్ద పని, సో దీన్ని మార్నింగ్ టైము అంటే మనం ఎనర్జీగా ఉన్న టైంలో మనం చేసేసుకోవాలంట. అలా చేసేసుకున్నప్పుడు సో పెద్ద పనిని మనం చేసేసినప్పుడు ఇంకా చిన్న చిన్న పనులే మిగిలి ఉంటాయి. ఆ తర్వాత ఆ చిన్న చిన్న పనులు మనం చేయగలుగుతాం అనమాట. సో ఇదొక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. మన టైం ఇలాంటప్పుడు మన టైం అనేది మిగులుతుంది. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే మనం ఒక పనిని చేస్తూ ఉంటాం కదా, దానికి వెంటనే ఒక వెనకాతల తోకలాగా ఇంకొక పనిని ముడిపెట్టేసుకోవాలన్నమాట. అంటే నేనిప్పుడు మా బాబుని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తాను, ఆ టైంలోనే నేను చెత్తను కూడా పడేస్తాను అనేది గుర్తుపెట్టుకోవడం. సో ఇలాగా నేను బయటికి తీసుకురావడానికి వెళ్తాను, ఈవినింగ్ టైం మేము వాకింగ్కి బయటకు వెళ్తాం కదా, ఆ టైంలో చెప్పుల స్టాండ్ కొంచెం నీట్గా సర్దేసుకుంటాను. సో ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇలా ఒక పనితో ఇంకొక పనిని ముడిపెట్టడం అనమాట. ఇక్కడ ఏంటి నేనేం చెప్పాను, బయటికి స్కూల్కి బాబుని తీసుకురావడానికి వెళ్తాను అని చెప్పాను. అట్ the same time చెత్తను కూడా పడేస్తున్నాను. అంటే ఒక పనితో ఇంకొక పనిని ముడిపెట్టేశాను. సో ఇలా మనం ఒక పనితో ఇంకొక పనిని ముడిపెట్టాడు. బెడ్రూమ్లోంచి వెళ్తూ వెళ్తూ మనం ఏదైనా గ్లాసులు అక్కడ వేరే వస్తువులు ఏమైనా పెట్టేస్తున్నాం అంటే అవి కిచెన్లోకి తీసుకెళ్ళిపోవడం. హాల్లోంచి వెళ్తున్నాం అంటే అక్కడ ఏదైనా కొంచెం మెస్సీగా కనిపిస్తుంది అని అంటే ఆ వస్తువులను అక్కడి నుంచి తీసేయడం. ఇలాంటివి చేయడం వల్ల టైం సేవింగ్ అనేది ఉంటుంది. సో ఇలా మనం టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి నేర్చుకోవచ్చు అనమాట. అండ్ ఇంట్లో పనులు చేసుకునే విషయానికి వస్తే ఇక్కడ కూడా మనకి ఒక రూల్ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే మన రోజులో ఒక పెద్ద పనిని, ఐదు చిన్న చిన్న పనుల్ని, మూడు మిడిల్గా ఉండేటటువంటి పిన్ పనుల్ని ప్రతిరోజు సెట్ చేసుకోవాలి. సో ఒక పెద్ద పని ఏంటి, సో ఈరోజు ఇంట్లో చేయాల్సిన ఒక పెద్ద పని ఇది ఉంది, ఇది ఎలా అయినా సరే నేను ఫినిష్ చేసేస్తాను. ఇంకా మూడు మాత్రమే చిన్న చిన్న పనులు, అంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్‌లో అయిపోయే పనులు, ఫిఫ్టీన్ మినిట్స్‌లో అయిపోయే పనులు ఒక మూడు పెట్టుకోండి. ఇంకా టూ మినిట్స్‌లో అయిపోయే పనులు ఒక ఐదు పెట్టుకోండి. సో ఇలా ఒక అరగంట చేసే పనిని, ఒక పదిహేను నిమిషాలు చేసే పనుల్ని, ఒక ఐదు నిమిషాలు చేసే పనుల్ని మనం ఇలా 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 పెట్టుకోవడం వల్ల పెద్ద పని ఒకటైపోతుంది, చిన్న పనులు మూడైపోతాయి మూడైపోతాయి, ఇంకా చిన్న పనులు ఐదు అయిపోతాయి అన్నమాట. సో చాలా తేలికైపోతుంది. సో ఇలా మీ టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి మీరు పెంచుకోవచ్చు. సో ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.